రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం, జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి, రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు, ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకుందాం. మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే పద్నాలుగవ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశుల సంచారం చేస్తూ ఉంటుంది. డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు. ఇది మొట్టమొదట మార్పు. రెండవ మార్పు శనిగ్రహము. ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మీనరాశిలో వక్రించినటువంటి శని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజుప్రవర్తనలో సవ్య దశలో శనిగ్రహం మీనరాశిలో ఉంటాడు. ఇది రెండవ మార్పు. ఇక మూడవ మార్పు, కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే ఇరవై తొమ్మిదో తేదీన మనకేం జరుగుతుందండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది. ఇది మూడవ మార్పు. నాలుగవ మార్పు, కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది. ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు. ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే. కాబట్టి వీటి ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది.
కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తిదేవరాయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అయినటువంటి మన సిఇఓ అయినటువంటి కీర్తనాదేవరాయ గారు, అలాగే గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ఈ ప్రయత్నంలో ఏమైనా లోపాలుంటే మమ్మల్ని సవరించమని, క్షమించమని, ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్తాం. సింహరాశి, ఈ సింహరాశి వారందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఆదాయాలు బాగా పెరుగుతాయి, ఉద్యోగ భద్రత ఉంటుంది, ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. మీకు అందరికీ కూడా ఔదార్యం బాగా పెరిగిపోతుంది, ఇతరులందరికీ కూడా సహాయం మీరు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి మీరు చాలా కష్టపడతారు. ఏముందండి విదేశాల్లో అస్తమానం కార్లు వేసుకొని తిరగడం, ప్రయాణాలు, అలసట. కాబట్టి మీరు సింహరాశి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండాలండి. జీరో సైజు కావాలని చెప్పి చాలా తిండి తినకుండా చాలా కడుపు మార్చుకుంటూ ఉంటున్నారు. ఇలా చేయకండి, మీరు చాలా నీరసం మీద కళ్ళు తిరిగి కింద పడిపోతారు. మీ పిల్లల కోసం మీరు చాలా కష్టపడుతున్నారు. స్కూళ్ళల్లో దింపాలని ఫారెన్లో మరి అటు ఇటు తిరగడంతో పిల్లల సంగతి దేవుడి ముందు మీ ఆరోగ్యానికి మీకు ప్రాబ్లం అవడానికి అవకాశాలు ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ మీకు మీ పిల్లలు ఎలాగైనా రికవర్ అవుతారు, కానీ మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మీ భర్తలు ఉద్యోగాలు రాజీనామాలు చేసేయడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేయాలనేటటువంటి సంకల్పాలు, అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే దేశ విదేశాలలో మీరు తిరగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఏమైనా సరే మనము దైవక్షేత్రాలు చూడాలి, దేవుడికి మనం పెరగాలి అనేసి మీకు మనసులో ఉంటుంది. కోపం చాలా అధికంగా ఉంటుంది. జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీరు తిరగని పుణ్యక్షేత్రం ఉండదు, తిరగని హోటల్ ఉండదు, తినని తిండి ఉండదు అన్న విధంగా మీరంతా కూడా చక్కగా ముందుకు వెళ్ళిపోతారు. మరి ఈ రాశి వారు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. కొత్త కొత్త స్నేహాలు అనేటటువంటివి మీకు లభించడం జరుగుతుంది. మరి ఎంత మంది వచ్చినా ఎంత జరిగినా కూడా మనకు ఓల్డ్ is gold అనేటటువంటి ప్రిన్సిపల్ని మీరు దృష్టిలో పెట్టుకుని మీరు చక్కగా ముందుకెళ్తారు. మీ అమ్మ నాన్నల్ని చూసుకున్నామనేటటువంటి సంతృప్తి మీ అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ సింహరాశి వాళ్ళు మరి వా వితండ వాదాలు చేస్తారు. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు వితండవాదాలు చేస్తారు. ఆ తర్వాత వాదాలు మానేసి బ్రహ్మాండంగా శత్రువుల్ని తరిమి తరిమి కొడతారన్నమాట.
ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా అవడానికి అవకాశాలు ఉంటాయి. మీ ఆరోగ్యం చెక్కు చెదరదు, ఆయుర్దాయం చెక్కు చెదరదు. ఇక ఏ పరిహారాలు చేసుకుందామో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కుండీలో పెట్టుకోండి. రావి చెట్టుకు పూజ చేసుకోండి. అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి. మిగతా రోజుల్లో ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి, ప్రదక్షిణాలు చేసుకోండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే, ఇది రోడ్డు మీద బయట పాతేయండి. అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి. ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఏలినాటి శని కొంతమందికి బాధ పెడుతుంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది. కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా. మరి వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే, మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులను నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే, దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి, మంత్ర జపం చేసుకోండి. మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, అనాథలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దక్షిణముఖంగా రాగి చెమ్మును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ దాకా ఆ దక్షిణ దిక్కులో ఈ రావి చెమ్ము నీళ్ళని పెట్టుకోండి. మర్నాడు నిద్ర లేవండి, ఆ నీళ్లు తాగండి, బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది. అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ, లేదా కలవ పువ్వుతో కానీ, లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి, లేదా పదకొండు సార్లు ఓం మహాలక్ష్మి నమః అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి, అమ్మవారికి పూజ చేసుకోండి, సరిపోతుంది. మరి గుర్తుంచుకోండి, కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయిందని అనుకోవద్దు. మనం పేదవాళ్ల పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి. వికలాంగుల పట్ల, సాధువుల పట్ల, అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి. శుభమస్తు.